K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయపూర్వక.
ఆక్స్ఫర్డ్ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇరవై ఐదవ twenty fifth sports meet inaugural ఫంక్షన్కు విచ్చేసినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్స్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఆరోగ్యరెడ్డి గారు, మరి కూకట్పల్లి లింగంపల్లి బ్రాంచ్ ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్ మేడం గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు, మరి అలాగే విద్యార్థిని తల్లిదండ్రులందరికీ, ముఖ్యంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి స్పోర్ట్స్ మీట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులు చాలా ఘనంగా మరి ఈరోజు గౌరవ వందనాన్ని తీసుకోవడం జరిగింది. రెడ్ హౌస్ అయితేమి, బ్లూ హౌస్ అయితేమి, గ్రీన్ హౌస్ అయితేమి, ఎల్లో హౌస్ అయితేమి చక్కటి ప్రావీణ్యతతోని మరి ఈరోజు స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఇదే రకంగా ఇదే స్ఫూర్తితోని మీరందరూ కూడా స్పోర్ట్స్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని కాంక్షిస్తూ మరి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసి అభ్యసించాలి. ప్రతి ఒక్కరు కూడా మీలో ఉన్నవారు మీ యొక్క ప్రావీణ్యతను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్తమమైనటువంటి ఆలోచనతోనే ఉత్తమమైనటువంటి చదువులు చదివి ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక డాక్టర్గా, ఒక లాయర్గా, రాజకీయ నాయకునిగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైనట్టుగా ఎదగాలని కాంక్షిస్తూ మీ అందరూ మంచి ఆలోచనతోని ఏదైతే ఆక్స్ఫర్డ్ స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరు ప్రతినిత్యం శారీరక శారీరకంగా మరి బాగుండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కూడా స్పోర్ట్స్లో పాల్గొనాలి. దాంతోపాటు చదివి చదువుతో పాటు స్పోర్ట్స్ ఉండాలి. స్పోర్ట్స్తో పాటు మరి మంచి వినయ విధేయతను కూడా నేర్చుకొని ఉన్న ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగాలని మీ అందరినీ బ్లెస్ చేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యానికి, మరి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మునుముందు ఇప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్లో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా థర్టీ టూ బ్రాంచ్, ముప్పై రెండవ బ్రాంచ్ వరకు ఎది ఎదిగిండు. రాబోయే రోజుల్లో వందవ బ్రాంచ్లో మనమందరం కూడా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి కాంక్షిస్తూ, మరి మరొక మారు మీ అందరికీ, చిన్నారులందరికీ నా యొక్క ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ ఇస్తూ, మరి మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Such a bliss of heart, sir, for hearing such kind of words from you.